హలో ఫ్రెండ్స్, Journalist Times నమస్తే. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్లో నిర్వహించాలని congress పార్టీ ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఎన్నికల కోసం ఇప్పటికే వివిధ స్థాయిలో నాయకులు, పార్టీ నేతల అభిప్రాయాలను, పార్టీ పెద్దల అభిప్రాయాలను సేకరిస్తున్నారు. టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశము మరియు టీపీసీసీ అడ్వైజరీ కమిటీ సమావేశం శనివారం గాంధీభవన్లో నిర్వహిస్తున్నారు. ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ meenakshi natarajan అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి ముఖ్యమంత్రి revanth reddyతో పాటుగా TPCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు హాజరవుతున్నారు. అంటే ఇక్కడ దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక నిర్ణయం వచ్చినట్టే తెలుస్తుంది. కానీ మరొకసారి ఈ సాధక బాధకాలు, అసలు స్థానిక సంస్థల ఎన్నికలు ఎలా నిర్వహించాలి, బీసీ రిజర్వేషన్, ఈ అంశాలపై ఖచ్చితంగా చర్చించి ఒక ఫైనల్ కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశంలో ప్రధానంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు వెళ్ళాలా లేదా వెంటనే ఎన్నికలు నిర్వహించాలా అనే దానిపైన ఒక ఫైనల్ అభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఒక అభిప్రాయానికి అయితే వచ్చింది. కానీ ఏ విధంగా వెళ్ళాలి అనే దాని మీదనే చర్చించే అవకాశం అయితే ఉంది. ఎన్నికలపై పిఏసీ సమావేశంలో నేతల నుంచి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా ఈ నెల 25న జరిగే కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా దీనిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. బీసీలకు 50% రిజర్వేషన్ల కోసం congress పార్టీ అన్ని రకాల చర్యలు తీసుకుందని, ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించిందని, అయినా కేంద్ర ప్రభుత్వం నుండి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కనీస కదలిక లేకపోవడంతో బీసీ రిజర్వేషన్ అమలుపై జాప్యం జరుగుతుందని, ఈ అంశాన్ని ప్రజలలో గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో తీసుకెళ్లాలని పార్టీ నిర్ణయించినట్టు తెలుస్తుంది. సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని సూచించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ నెలాఖరులోగా రిజర్వేషన్లు ఖరారు చేసి వినాయక నిమజ్జనం అనంతరం ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో కులగణన నిర్వహించిన ప్రభుత్వం బీసీలకు 52% రిజర్వేషన్లు అమలు చేయడం సులువు అవుతుందని అంచనా వేసింది. కానీ దానికి సంబంధించిన బిల్లు ఆమోదించి కేంద్రానికి పంపింది. కానీ కేంద్రం నుండి సానుకూల సంకేతాలు రాకపోవడంతో రిజర్వేషన్ అమలు చేసి పార్టీ పరంగా 42% అమలు చేయాలని congress పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. congress పార్టీ ప్రాథమికంగా అంచనాకు వచ్చి ఖచ్చితంగా ప్రజలలో బీసీ రిజర్వేషన్కు congress పార్టీ అనుకూలంగానే ఉంది. కానీ బీజేపీ కానీ కేంద్ర ప్రభుత్వమే స్థానిక బీసీల రిజర్వేషన్ అడ్డుకున్నారనే విషయాన్ని స్థానిక నాయకుల్లో, ప్రజల్లో తీసుకెళ్లాలని, పార్టీ ఏ విధంగా ముందుకు సాగాలనే దాని మీదనే ముఖ్యంగా చర్చించే అవకాశం ఉంది. సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగడం ఖాయమని congress పార్టీ సీనియర్ నాయకులు చెప్తున్నారు.